హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 6 నెలల వరకు ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అని చూద్దాము. ఇక్కడ WHO ప్రకారం చిన్న పిల్లలకి 0 to 6 months పిల్లలకి ఏమీ ఇవ్వద్దండి, జస్ట్ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తల్లిపాలు చాలా బెస్ట్ అన్నమాట, అమృతంతో సమానం. తల్లిపాల్లో చాలా పోషకాలు ఉంటాయి, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మీ దగ్గర తల్లిపాలు లేకపోతే డాక్టర్ని అడిగి ఫార్ములా మిల్క్ అయితే ఇవ్వండి. అంతేకాని పిల్లలు బరువు తక్కువగా ఉన్నారు అనేసి 5వ నెల నుంచే చాలామంది అరటిపండు తినిపించడము, ఏదో ఒకటి పెట్టడము, లేక ఉగ్గు తినిపించడము చేస్తూ ఉన్నారు. అసలు అలా చేయొద్దనమాట. వాటర్ కూడా చిన్నపిల్లలకి ఇవ్వద్దు. 0 to 6 months పిల్లలకి మనమైతే ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తల్లిపాలు సరిపోనప్పుడు ఫార్ములా మిల్క్ ఇవ్వాలి, అంతేగాని మిగతా వాటర్ కూడా ఇవ్వద్దనమాట. వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఇంకా డెవలప్ అవ్వదు. తెలిసి తెలిసి మన పిల్లల ప్రాణాల మీదకైతే తీసుకురావద్దనమాట. WHO world health organisation వాళ్ళు మనకి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకు ఫైల్ ఇస్తూ ఉంటారు కదా పిల్లల్ది, దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు కూడా చార్ట్ పెడతాను చూడండి ఎంత బరువు ఉండాలి అని.